పరిశుద్ధాత్మ తండ్రి, దయగల ప్రభువ, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, జీవాధిపతి, జీవం కలిగినటువంటి నా తండ్రి, సైన్యములకు అధిపతి అయినటువంటి యెహోవా, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని నిత్యం వేవేల దూతల చేత గానా ప్రతిగానాలు చేయబడుచున్నప్పటికీ మా స్తుతులను కోరినటువంటి గొప్ప దేవుడవు ప్రభువ. అల్పులము, అయోగ్యులము, ఏ యోగ్యత లేని వారమునైనా, ఏ పాటి వారమయ్యా మీరు మమ్మల్ని దర్శించుటకు, నీవు మనుషులను జ్ఞాపకం చేసుకున్నటకు మేము ఏ పాటి వారమయ్యా. అయినప్పటికీ మీరు ఇచ్చిన గొప్ప రక్షణ బట్టి నీ కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం ప్రభువ. ఈ యొక్క ఉదయకాల సమయమున ఆగస్టు పదహైదవ తారీఖు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవంలోనికి అడుగుపెట్టే భాగ్యమును మాకు ఇచ్చారయ్యా. మా భారతదేశమునకు క్షేమమును దయచేయండి. మా భారతదేశంలో ఉన్నటువంటి చిన్నారి బిడ్డలు, యవనస్తులను, వృద్ధులు, అనాథలను, దిక్కులేని వారిని తండ్రి, అనాథలను ప్రతి ఒక్క బిడ్డను దీవించి ఆశీర్వదించండి ప్రభువ. మా దేశముపై ఎటువంటి కరువు కష్టకాలములు ఎదురు కాకుండా మీరే మమ్మల్ని పోషించి రక్షించమని అడుగుచున్నాం ప్రభువ. అలాగే తండ్రి తండ్రి నీ బిడ్డలుగా, నీ సాక్షులుగా అనేకులు నీ రక్షణ మార్గంలోనికి నడిపించబడాలి ప్రభువ. స్తోత్రమునైనా నీ క్షేమమును దయచండి. ఒకరి పట్ల ఒకరికి ప్రేమ, శాంతి, సమాధానము చేత నింపమని అడుగుచు తండ్రి, కష్టంలోను కలిమిలోను ఒకరికొకరు తండ్రి సహాయము చేసుకునే మంచి స్వభావమును దయచేయమని అడుగుచున్నాం ప్రభువ. కనికరము, జాలి, దయ కలిగి జీవించులాగున ప్రతి బిడ్డను దర్శించమని అడుగుచు ఇక ఉదయకాల సమయమున సమస్త మానవాళందరినీ పాద సన్నిధిలో సమర్పిస్తూ యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.